మన రక్షకుడును మన ప్రభువును మన తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ఈ TV చూస్తున్న ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. ప్రతి వారము మరి Prardhana TV ని మీరు చూస్తూ మరి ప్రభువుని ఆరాధించుకుంటూ మేలు పొందుతున్నారని నమ్ముతూ మీ ముందుకు రావటం జరిగింది. దయచేసి నేను చెప్పే మాటను మీరు ఎప్పుడూ మర్చిపోవద్దు. బైబిల్ చదవకుండా, రెగ్యులర్గా బైబిల్ చదవకోకుండా ఏ మానవుడు, ఏ క్రైస్తవుడు గెలవలేడు. మన విరోధి సాతాను మనల్ని ఎప్పుడు కూడా ఓడించడానికి ప్రయత్నం చేస్తాడు, దేవుని మార్గాన్ని తప్పించడానికి. కాబట్టి రెగ్యులర్గా బైబిల్ క్రమంగా చదవాలని ఈ కొత్త సంవత్సరంలో మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. మరి రోజుకి పాత నిబంధన రెండు పేజీలు, కొత్త నిబంధన ఒక పేజీ చదవండి, పేజీ లెక్క చదవండి. మరి ఒక్క సంవత్సరంలో బైబిల్ పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఐదు పేజీలు పాత నిబంధన, ఒక పేజీ కొత్త నిబంధన చదవండి. ఆరు నెలల్లో బైబిల్ పూర్తి చేసుకోవచ్చు. మరి ఇంకా చదవగలిగితే పది పేజీలు మార్నింగ్, రెండు పేజీలు ఈవినింగ్ పాత నిబంధన కొత్త నిబంధన చదవండి. మూడు నెలల్లో బైబిల్ కంప్లీట్ చేయొచ్చు. బైబిల్ ఎన్నిసార్లు చదివితే మరి అంత ఆత్మీయ జీవితానికి మేలు కాబట్టి, అది ఆత్మకు ఆహారం కాబట్టి వాక్యాన్ని మీరు బాగా చదవాలని మరి యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిక చేస్తున్నాను. బైబిల్ చదవండి, మేలు పొందండి. ఈరోజు మన ధ్యానాంశం ఆశీర్వదింపబడిన వారు. ఆశీర్వదింపబడిన వారు ఎవరు? దేవుని చేత ఆశీర్వదించబడిన వారు ఎవరో మనం గమనిద్దాం. కొంతసేపు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయములో అప్పటికే మరి యూదా దేశమంతా దేవునికి ఎంతో వ్యతిరేకంగా పాపం చేస్తూ ప్రతి ఒక్కరూ కూడా దేవుణ్ణి దుఃఖపెడుతూ ఉన్న రోజుల్లో, దాదాపు దేశమంతా చెడిపోయిన రోజుల్లో దేవుడు యిర్మీయాని పిలిచి ఒక మాట చెప్తూ ఉన్నారు. యిర్మీయా, నేను ఒక మాట చెప్తాను విను. ఇటువంటి చెడ్డ దినాల్లో కూడా ఒక ఇంటి పేరట వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారో నువ్వే చూడు, వాళ్ళు ఏ విధంగా జీవిస్తున్నారో నువ్వే చూడు అని చెప్పేసి ఒక ఇంటి పేరట వాళ్ళని యిర్మీయాకి పరిచయం చేస్తాడు దేవుడు. అతనే రేకాబీయులు, ఆ వంశము రేకాబీయుల వంశం, యెహోనాదాబు పిల్లల వాళ్ళు. వాళ్ళని పిలిచి వాళ్ళకి ద్రాక్షారసం ఇవ్వు, వాళ్ళు ఏమంటారో చూడు. యెరూషలేములోని దేవుని నివాస స్థలములో ఒక గదిలోనికి పిలిచి ఆ ఆ ప్రజలకు, యెహోనాదాబు పిల్లల పిల్లలకు మరి ద్రాక్షారసం ఇచ్చి చూడు, వాళ్ళు ఏమంటారో చూడని చెప్పేసి యిర్మీయాతో అనగానే యిర్మీయా చక్కగా దేవుడు చెప్పినట్టల్లా చేస్తాడు కాబట్టి యిర్మీయా వాళ్ళని పిలిచి ఇదే ఏర్పాట్లు చేశాడు. ద్రాక్షారసం అంతా రెడీ చేసి పెట్టాడు. ద్రాక్షారసం అంతా రెడీ చేసి పెట్టిన తర్వాత వాళ్ళని తాగమన్నాడు. వాళ్ళని తాగమంటే వాళ్ళు ఏమన్నారంటే, మా పితరుడైన యెహోనాదాబు మీరు ద్రాక్షారసం ఎప్పుడూ తాగకూడదని చెప్పాడు కాబట్టి మేము ద్రాక్షారసం తాగము. అంత మాత్రమే కాదు, ద్రాక్షారసం తాగకుండా ఉండటమే కాదు, మమ్మల్ని ఇల్లు కట్టుకోవద్దన్నాడు, గుడారాల్లో నివసించమన్నాడు, విత్తనాలు చల్లవద్దు, పొలాలు సంపాదించుకోవద్దు, మీరు దీర్ఘాయుష్మంతులగునట్లు మీరు పరవాసులుగా ఉండండి, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానని చెప్పాడు. దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు కాబట్టి మేము ఎన్నటికీ ద్రాక్షారసము తాగము అన్నారు. ఇది ఈ వంశావళిని దేవుడు ఆశీర్వదించాడు. చెప్పాలంటే అటువంటి ఆశీర్వాదం మనకు కూడా కావాలని కోరుకోవటమే క్రైస్తత్వం. క్రైస్తత్వం అంటే మరి ధనం బాగా సంపాదించడం కాదు, పొలాలు, ఇళ్ళు, స్థలాలు అన్నీ సంపాదించుకోవటం కాదు, లేకపోతే అధికారము అది కాదు. దేవుని ఆశీర్వాదం అంటే నిజమైన ఆశీర్వాదము ఈ అధ్యాయంలోనే మనకు దొరుకుతుంది. కాబట్టి మనము ఈ ఆశీర్వాదాలని పొందుకోవటానికి మనం కూడా ప్రయత్నం చేయాలి. అది క్రైస్తవులకు బాధ్యత, క్రైస్తవుల బాధ్యత ఏంటంటే దేవుని ఆశీర్వాదం, నిజమైన ఆశీర్వాదాన్ని వారి సంతానానికి ఇవ్వటమే క్రైస్తత్వం. అంతేగాని క్రైస్తవులు అని పేరు చెప్పుకొని దేవుని నామానికి అవమానం తీసుకురావటం క్రైస్తత్వం కాదు. డబ్బులు సంపాదించుకోవటం, పేరు సంపాదించుకోవటం, ఘనత సంపాదించుకోవటం, శభాష్ అనిపించుకోవటం లోకరీత్యా ఇది కాదు. కానీ దేవుడు కోరుకునేది ఏంటి అంటే దేవునికి లోబడి ఉండుట. మనం యాకోబు పత్రికలో ఒక మాట చూస్తాం. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనం. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోవును. అది ఏడో వచనము. ఎనిమిదో వచనం చూడండి, నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం యాకోబు పత్రిక. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రం చేసుకొనుడి, ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. కాబట్టి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే దేవుని యొద్దకు రావటం, దేవునికి లోబడి ఉండటం, అపవాదిని ఎదిరించటం. నాలుగవదిగా మీ చేతులను శుభ్రం చేసుకొనుడి, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. ఇది నిజమైన జీవితం, నిజమైన క్రైస్తవ జీవితం. ఇది మనకు యిర్మీయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయములో మనకు దొరుకుతుంది. దీన్ని మనం ఖచ్చితంగా దీన్ని ఫాలో అవ్వాల్సిందే క్రైస్తవులన్న వాళ్ళు. ఈ ముప్పై ఐదు అధ్యాయము నేను చదువుతాను, మీరు దయచేసి నాతో ఏకీభవించండి, మీరు కూడా చూడండి. ముప్పై ఐదో అధ్యాయము రెండో వచనం. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు వాక్కు ప్రత్యక్షమై, నీవు రేకాబీయుల యొద్దకు పోయి వారితో మాట్లాడి యెహోవా మందిరములోని గదులలో ఒకదానిలోనికి వారిని తోడుకుని వచ్చి త్రాగుటకు వారికి ద్రాక్షారసమిమ్మని సెలవీయగా. దేవుడే స్వయంగా యిర్మీయాని పిలిచి మరి యెహోవా మందిరములోని గదుల్లో ఒక్కదానిలోనికి వారిని తోడుకుని వచ్చి త్రాగుటకు వారికి ద్రాక్షారసమిమ్మని సెలవీయగా, నేను యిర్మీయా కుమారుడును యజన్యా మనవడునైన హబజ్జన్యాను అతని సహోదరులను అతని కుమారులందరినీ అనగా రేకాబీయుల కుటుంబాలందరినీ తోడుకొని వచ్చి తినే. వాళ్ళ కుటుంబాలన్నింటినీ కూడా తోడుకొని వచ్చి యెహోవా మందిరములో దైవజనుడు యెగ్దల్యా కుమారుడైన హానాను కుమారుల గదిలోనికి వారిని తీసుకుని వచ్చి తిని, అది రాజుల గదికి సమీపమున ద్వారపాలకుడును షల్లూము కుమారుడైన మయశేయా గదికి పైగా ఉండెను. ఆ గదిలోకి తీసుకొచ్చాడు. ఈ రేకాబీయులను ఆ గదిలో పిలిచి కూర్చోబెట్టి, నేను రేకాబీయుల దగ్గర ద్రాక్షారసముతో నిండిన పాత్రలను గిన్నెలను పెట్టి ద్రాక్షారసము త్రాగుడని వారితో చెప్పగా, ద్రాక్షారసము త్రాగమని వారితో చెప్పాడు. దేవుడు చెప్పినట్టల్లా చేస్తూ ఉన్నాడు యిర్మీయా. దేవుని మాట విని రేకాబీయుల కుటుంబాలను పిలుచుకొని వచ్చి వాళ్ళని కూర్చోబెట్టి మర్యాదగా వాళ్ళకి ద్రాక్షారసం ఇస్తూ ఉన్నాడు. నేను రేకాబీయుల ఎదుట ద్రాక్షారసంతో నిండిన పాత్రలను గిన్నెలను పెట్టి ద్రాక్షారసము త్రాగుడని వారితో చెప్పగా, వారు మా పితరుడగు రేకాబు కుమారుడైన యెహోనాదాబు మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడునూ ద్రాక్షారసము త్రాగకూడదని మాకు ఆజ్ఞాపించెను గనుక మేము ద్రాక్షారసము త్రాగము. దైవజనుడు యిర్మీయా పిలిచి ద్రాక్షారసం ఇస్తూ ఉంటే వాళ్ళు అంటున్నారు, మా పితరుడైన రేకాబు కుమారుడైన యెహోనాదాబు, మా తాత ముత్తాతలు మాకు చెప్పిన మాట ఇది, మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడునో ద్రాక్షారసము త్రాగకూడదని మాకు ఆజ్ఞాపించను కనుక మేము ద్రాక్షారసము త్రాగము. ఇది ఆశీర్వాదం అంటే. దైవజనమా, క్రైస్తవులారా, ఈ మాటలు వింటున్న మీరు మీ పిల్లల మీద చేతులుంచి ఇట్టి ఆశీర్వాదము నాకు, నా కుటుంబానికి, కుటుంబాలు తరతరాలకు దయచే ప్రభువా అని అడగాలి. దేవుని దగ్గర కూర్చుని దేవుని సన్నిధిలో ఈ వాక్యాల మీద మీ చేతులు పెట్టి, ఈ వాక్యాలు నాకు కూడా వాగ్దానాలుగా మార్చయ్యా, స్థిరపరచు అని అడగండి. ప్రభు మీకు మేలు చేస్తాడు. ఇది రేకాబీయులు గొప్పతనం కాదు, యెహోనాదాబు గొప్పతనం కాదు. దేవుని మాట ఆ సంతతి వారు వింటున్నారంటే దేవుడే వీళ్ళని కుటుంబాల్ని ఆశీర్వదించాడు. రేకాబు యొక్క ప్రవర్తన చూసి, యెహోనాదాబు యొక్క ప్రవర్తన చూసి వాళ్ళ నుంచే సంతానాన్నంతటినీ కూడా దేవుడు ఆశీర్వదించాడు. నూట పన్నెండో కీర్తనలో మనం కనుక చూస్తే, నూట పన్నెండో కీర్తన మొదటి వచనంలో యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికంగా ఆనందించేవాడు ధన్యుడు. వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు. బలవంతులు అంటే దారాసింగులని కాదు, కింకాంగులని కాదు, కానీ ఆత్మలో బలము. చెప్పిన మాట మీద నిలబడగలగటమే బలం. దేవుడు చెప్పిన మాట మీద నిలబడటమే బలం. కానీ మనం బలవంతులుగా అంటే ఈ శరీర సంబంధమైన బలం కాదు అది. నూట పన్నెండో కీర్తనలు అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికంగా ఆనందించేవాడు ధన్యుడు. వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు. యథార్థవంతుల వంశపు వారు దీవించబడుదురు. కలిమియు సంపదయు వారి ఇంట నుండును, వాని నీతి నిత్యము నిలుచును. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును. వారు కటాక్షము వాత్సల్యత నీతి గలవారు, దయాళు రప్పించువారు భాగ్యవంతులు. న్యాయ విమర్శల వారి వ్యాజ్యము గెలుచును. అట్టివారు దుర్వార్తకు జడియరు. ఇవి దేవుని చేత పొందే ఆశీర్వాదాలు. ఈ నూట పన్నెండో కీర్తన మనకు కలగాలి, దొరకాలి అంటే, ఆశీర్వాదాలుగా దొరకాలంటే తల్లిదండ్రులుగా నీ బాధ్యత, నా బాధ్యత, మనము ఈ ఆశీర్వాదాలు పిల్లలకు దొరికేటట్టుగా మనం ప్రయత్నం చేయాలి. కానీ మనం పొలాలు సంపాదించి, స్థలాలు సంపాదించి, ఇల్లు సంపాదించి, ఇలా ధనం సంపాదించి వాళ్ళకి ఇచ్చినంత మాత్రాన వాళ్ళకి ఏమీ ఫలితం ఉండదు. కానీ ఈ ఆశీర్వాదాలు ప్రభు ద్వారా మనం పొందుకోవాలి, మన పిల్లలకు కూడా దొరికేటట్టుగా చేయాలి. చూడండి, రేకాబీలు అంటున్నారు, మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడునూ ద్రాక్షారసము త్రాగకూడదని మాకు ఆజ్ఞాపించెను గనుక మేము ద్రాక్షారసము త్రాగము, ద్రాక్షారసము త్రాగము అని వాళ్ళు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. ఏడో వచనం, మరియు మీరు ఇల్లు కట్టుకొనవద్దు, విత్తనములు విత్తవద్దు, ద్రాక్ష తోట నాటవద్దు, అది మీకుండనే కూడదు. మీరు పరవాసం చేయు దేశములో దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దినములన్నీ గుడారముల్లోనే మీరు నివసించవలెనని అతడు మాకు ఆజ్ఞాపించెను. మా తాతగారు మాకు ఆజ్ఞాపించిన విషయాలు ఇవి. ఇల్లు కట్టుకోవద్దు, విత్తనములు విత్తవద్దు, ద్రాక్ష తోట నాటవద్దు, అది మీకు ఉండనే కూడదు. మీరు పరవాసం చేయు దేశంలో దీర్ఘాయుష్మంతులగునట్లు.
అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు వాళ్ళు ఇది పరదేశం అనుకున్నారు, పరవాసం అనుకున్నారు. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఎనిమిదో వచనం, అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరి ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక వెళ్ళి బయలు వెళ్ళెను. విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు, యాకోబు అను వారును గుడారముల్లో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్లుగా వాగ్దత్త దేశములో పరవాసులైరి. వాగ్దత్త దేశములో పరవాసులైరి. వీళ్ళు అబ్రహాము చెప్పిన మాటని వీళ్ళు ఇంకా అనుసరిస్తూనే ఉన్నారు. దేశమంతా కూడా మరి దేవుని కోపానికి గురి అయి మరి ఎంతో నాశనాన్ని తెచ్చుకుని కొని తెచ్చుకున్న ప్రజలు, రాజుతో సహా అందరూ కూడా నాశనం అయిపోయి బబులోను దేశానికి అప్పగింపబడుతూ ఉన్న రోజుల్లో ఈ రేకాబీయులకి దేవుడు చెప్పిన మాట, వాళ్ళ పితరులు చెప్పిన మాట ఎంతో చక్కగా వాళ్ళు పాటిస్తూ ఉండగా వాళ్ళకి ఎంత క్షేమం కలిగిందో చూడండి. అటువంటి టైంలో కూడా వాళ్ళు ఎంత క్షేమం కలిగి ఉన్నారో. అందుకే నలభై ఆరో కీర్తన మొదటి వచనంలో అంటాడు, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలమున నమ్ముకొనదగిన సహాయకుడు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించు నురుగట్టినను, వాటి పొంగు పర్వతములు కదిలినను మనం భయపడము. అది నిజమైన దేవుని భక్తుల యొక్క నిశ్చయత, అది వాళ్ళ యొక్క విశ్వాసము. ఏది ఏమైనా కూడా దేవుని ప్రజలకు ఏమీ కాదు. ఈ బబులోను దేశానికి కొనిపోబడుతున్న రోజుల్లో, దేశమంతా మరి చెరపట్టబడుతున్న రోజుల్లో వీళ్ళకి ఎంత క్షేమం దొరికిందో చూడండి. ఈ రోజున కూడా ఈ లోకం అలాగే ఉంది. యూదా దేశాన్ని కొల్లగొడుతున్న రోజుల్లో ఎలాగ దేశం నాశనం అయిపోతుందో, ఎలా వణుకుతుందో, రాజు నుంచి మిగతా వాళ్ళందరూ కూడా ఎలా భయపడుతున్నారో ఆ విధంగానే ఈ ప్రపంచం, ఈ లోకం ఇప్పుడు ఎలాగే ఉంది. ఎటు చూసినా భయమే, ఎటు చూసినా యుద్ధ వాతావరణమే, ఎటు చూసినా అల్లకల్లోలమే. అయినప్పటికీ నీ వంశావళి మరి బలంగాను ధైర్యంగా ఉండాలి అంటే మనం కూడా దేవుని చేత ఆశీర్వదించబడాలి.
దేవుడు మనల్ని ఆశీర్వదించాలి. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తే మనం కూడా అంత బలంగానే ఉంటాం. మన వంశావళి, మన తరాలు కూడా అలాగే ఉంటారు. నూట మూడో కీర్తన పదిహేడవ వచనంలో, ఆయన నిబంధన గైకొనుచు ఆయన కట్టలను అనుసరించి నడుచుకున్న వారి మీదను, యెహోవా యందు భయభక్తుల వారి మీదను ఆయన కృప యుగయుగములు నిలుచును. ఆయన నీతి వారి పిల్ల పిల్ల తరమున వచ్చును. రేకాబీయుల నీతి వారి పిల్ల పిల్ల తరమున వస్తూ ఉంది. మన సంగతి ఏంటి? మనము ఏం తీసుకొస్తున్నాం? మనతో పాటుగా ఏం క్యారీ చేస్తున్నాం? డబ్బునా, హోదానా, బలాన్నా, ఆరోగ్యాన్నా, స్థలాలనా, పొలాన్నా, ఏంటి మనము తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చేది పిల్లలకి? అవన్నీ కంటే కూడా దేవుని ఆశీర్వాదాలు ఎంతో అవసరం. పంతొమ్మిది కీర్తనలు అందుకే అంటాడు, యెహోవా ఉపదేశము నిర్దోషమైనది, అది హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కనులకు వెలుగునిచ్చును. యెహోవా యందన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, కేవలం న్యాయమైనవి. అవి బంగారు కంటేను విస్తారమైన మేలిమి బంగారు కంటేను కోరదగినవి, తేనె కంటేను జుంటి తేనె దారుల కంటేను మధురమైనవి. అవి బంగారము కంటే, దేవుని ఆశీర్వాదము బంగారు కంటేను విస్తారమైన మేలిమి బంగారు కంటేను కోరదగినది, తేనె కంటేను జుంటి తేనె దారుల కంటేను మధురమైనది. మన పంతొమ్మిదో కీర్తన తొమ్మిది పది వచనాలు నేను చదివాను. కాబట్టి మనం ఏది కోరుకుంటున్నాం, మన పిల్లలకి ఏమి ఇస్తున్నాం? నిజ క్రైస్తవులారా, దైవజనంగా ఏది ఏది ఇవ్వాలని కోరుకుంటున్నావు నీ పిల్లలకి? ఆశీర్వాదమా, ఐశ్వర్యమా? ఆశీర్వాదం ఇవ్వాలి. ఆశీర్వాదం. ఉదయాన్నే లేచి ఎన్ని గంటలకు లేచి నువ్వు పిల్లల్ని ఆశీర్వదిస్తున్నావు? ఎన్ని గంటలకు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నావు? దేవుడికి ఎంత విలువ ఇస్తున్నావు? ఎంత సమయం ఇస్తున్నావు? నీ పిల్లల్ని ఆశీర్వదించాలంటే ఉదయాన్నే లెగవాలి. ఉదయాన్నే మగ్దలేని మరియా దేవుడు పునరుద్ధానుడవుతాడని ఆదివారం ఇంకా చీకటిగా ఉండగానే మగ్దలేని మరియ పెందలకాడే సమాధి వద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండట చూసిన కనుక ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురు యొద్దకును యేసు ప్రేమించిన మరి ఒక శిష్యుని యొద్దకు వచ్చి, ప్రభువుని ఎవరో ఎత్తుకుని పోయిరి, ఆయన ఎక్కడుంచారో తెలియలేదని చెప్పెను.
అటువంటి ఆశ నీకు నాకు కావాలి. దేవుని యందు భయభక్తులే కాదు, దేవుని యందు ప్రేమ కలిగి ఉండాలి. దేవునిని వాత్సల్య, దేవునితో సహవాసము, ఉదయాన్నే లేచి దేవుని వెతికే అనుభవం కావాలి. యెహోవాను వెతుకుడి, నూట ఐదో కీర్తన ఐదు ఆరు వచనాల ప్రకారం యెహోవాను వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధి నిత్యము వెతుకుడి. నువ్వు ఆశీర్వాదాలు నువ్వు పొందుకోవాలి, ఆశీర్వాదాలు నీ పిల్లలకి ఇవ్వాలి. యెహోనాదాబు ఇచ్చిన ఆశీర్వాదాలు, యెహోనాదాబు పొందిన ఆశీర్వాదాలు నువ్వు కూడా పొందుకోవాలమ్మా. ఏదో భక్తి చేయటం కాదు, ఏదో శరీర సంబంధమైన వాటి కొరకు పోరాడకూడదు. శరీర సంబంధమైన ఆరోగ్యము, శరీర సంబంధమైన ధన వ్యామోహము, శరీర సంబంధమైన నేత్రాశ, వీటి కోసం కాదు మనం ప్రార్థన చేయాల్సింది. దేవుడు మనని, మన పిల్లల్ని ఆశీర్వదిస్తే చాలు. అందుకే దావీదు మహారాజు అంటున్నాడు, అయ్యా నిత్యము నీ సన్నిధిలో కనపడినట్లుగా నన్ను, నా పిల్లల్ని, నా కుటుంబాన్ని ఆశీర్వదించు. యెహోషువ అంటున్నాడు, మీరు ఎవరిని సేవిస్తారో నాకు అనవసరము, నేనైతే నా దేవుణ్ణి సేవిస్తాను. నేను నా కుటుంబం నా దేవుణ్ణే సేవిస్తాం. దేవుని ఆశీర్వాదం అంటే అది. దేవుని ఆశీర్వాదం పొందుకోకుండా, దేవుని ఆశీర్వాదం వైపు చూడకుండా నువ్వు ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాల వరకు చూడొద్దు. ఈ యిర్మీయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయంలో ఏడో వచనంలో అంటున్నాడు, మాకు ఏం చెప్పారో తెలుసా? మా తాతగారు ఏం చెప్పాడో తెలుసా? మరియు మీరు ఇల్లు కట్టుకొనవద్దు, విత్తనములు విత్తవద్దు, ద్రాక్ష తోట నాటవద్దు, ఇవి మీకు ఉండనే కూడదు. మీరు పరవాసము చేయు దేశములో దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దినములన్నీ గుడారముల్లోనే మీరు నివసింపవలెనని అతడు మాకు ఆజ్ఞాపించును. మా తాతగారు ఏమైతే చెప్పారో అదే చేస్తాం, మా తాతగారికి దేవుడు చెప్పిందే మేము చేస్తాం అనే మాట ఎంత మంచి మాట చూడండి. ఈ రోజులో మన పిల్లలు ఎవరి మాట వింటున్నారు? తల్లిదండ్రుల మాట వింటున్నారా? తాతల మాటలు వింటున్నారా? దేవుని మాట వింటున్నారా? నిజంగా ఆశీర్వాదం అంటే దేవుని మాటలు వినేవాళ్లే ఆశీర్వదించబడిన జనాంగం. ఈ ఈ రేకాబీయులు దేవుని చేత ఆశీర్వదించబడిన వారు. వీళ్ళంటున్నారు ఎనిమిదవ వచనంలో, కావున మా పితరుడైన రేకాబు కుమారుడు యెహోనాదాబు మాకు ఆజ్ఞాపించిన సమస్త విషయములలో అతని మాటను బట్టి మేము కానీ, మా భార్యలు కానీ, మా కుమారులు కానీ, మా కుమార్తెలు కానీ ద్రాక్షారసము త్రాగుట లేదు.
ఎంత సాక్ష్యం, ఎంత మంచి సాక్ష్యమో చూడండి. ఇదంతా ఎలా దొరికింది వీళ్ళకి అంటే ఒకటే మాట, యెహోనాదాబు దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదం పొందాడు. తొమ్మిదో వచనం చూస్తే, యిర్మీయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తే, మా తండ్రి అయిన యెహోనాదాబు మాకు ఆజ్ఞాపించిన సమస్తమును బట్టి మేము విధేయులమగునట్లుగా కాపురమునకు ఇండ్లు కట్టుకొనుట లేదు, ద్రాక్షావనములు కానీ పొలములు కానీ సంపాదించడం లేదు, విత్తనమైనను చల్లుట లేదు, గుడారములోనే నివసించున్నాము. కాబట్టి నిన్ను ఆశీర్వదించాడా? నువ్వు ఆశీర్వాదం పొందేవా? రేకాబీలాగా కుటుంబానికి ఏమిస్తున్నావు చూసుకో. తర్వాత పన్నెండవ వచనం చూస్తే, అంతటా యెహోవాకు యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలు దేవుడు యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు వెళ్ళి యూదావారికి యెరూషలేము నివాసులకు ఈ మాట ప్రకటింపుము, ఈ చెడిపోయిన జనాంగానికి ఈ మాట చెప్పు. ఒక్క మాట కూడా దేవుడు చెప్పింది వినరు వీళ్ళు. యూదా జనాంగము దేవుని దగ్గర నుంచి అన్నీ పొందిన జనాంగం, శ్రేష్టమైన జనము, అబ్రహాము సంతతి వారు. వీళ్ళొక్క మాట కూడా వినకుండా మరి మూర్ఖులైపోయారు. నీవు వెళ్ళి యూదా యూదావారికి యెరూషలేము నివాసులకు ఈ మాట ప్రకటించుము. యెహోవాకు ఇదే, మీరు శిక్షకు లోబడి నా మాటలను ఆలకింపరా? ఎప్పటికైనా మీరు నా మాట ఆలకింపరా? దేవుడు అంటున్నాడు, యెహోవాకు ఇదే, మీరు శిక్షకు లోబడి నా మాటలను ఆలకింపరా? వింటున్న నీవు ఎవరైనా సరే, నీవు యెహోనాదాబు సంతతిలాగా ఉంటే సరే, లేకపోతే దేవుడు మనకు ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. నువ్వు నా మాట వినవా? రేకాబీలు వింటున్నారు కదా, నువ్వు వినవా? వింటే బ్రతుకుతావు కదా. ఇదే యెహోవాకు. ద్రాక్షారసము త్రాగవద్దని రేకాబు కుమారుడైన యెహోనాదాబు తన కుమారులకు ఆజ్ఞాపించిన మాటలు స్థిరముగా ఉన్నవి. నేటి వరకు తమ పితరుని ఆజ్ఞకు విధేయులై వారు ద్రాక్షారసము త్రాగుకున్నారు. చూడండి, వాళ్ళ తాతగారు చెప్పిన మాటను వాళ్ళు ఎంత చక్కగా పాటిస్తున్నారని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అరే వాళ్ళు చూడండి, వాళ్ళ పద్ధతి చూడండి, ఆ పిల్లల్ని చూడండి, వాళ్ళు ఒక ప్రత్యేక జనంగా మీ మధ్య ఉన్నారు, వాళ్ళని చూసి నేర్చుకోండి అని నేను ఎంత చెప్పినా, అయితే నేను పెందలగాడ లేచి మీతో బహుశ్రద్ధగా మాట్లాడిన మీరు నా మాట వినకున్నారు. పద్నాలుగో వచనం చివరిలో ఈ మాటలు ఉన్నాయి. అయితే నేను పెందలగాడ లేచి మీతో బహు బహుశ్రద్ధగా మాట్లాడిన మీరు నా మాట వినకున్నారు.
మరియు పెందలగడ లేచి ప్రవక్తలైన నా సేవకులందరినీ మీ వద్దకు పంపుచు ప్రతివాడును తన దుర్మార్గతను విడిచి మీ క్రియలను చక్కపరుచుకుని ఎడలను, అన్యదేవతలను అనుసరింపకయు వాటిని పూజింపక ఉండిన ఎడలను, నేను మీకును మీ పితరులకు ఇచ్చిన దేశములో మీరు నివసింతురని నేను ప్రకటించితిని గాని మీరు చెవియొగ్గక నా మాట వినకపోతిరి. దేవుడు చెప్పేది అదే, మీరు నా మాట వినకపోతిరి, మీరు నా మాట వినకపోతిరి. ప్రతి మానవుడు, క్రైస్తవులైన వారు కూడా మొదట్లో ఉన్నంత భక్తి, మొదట్లో ఉన్న శ్రద్ధ, మొదట్లో ఉన్న ప్రేమ ఇప్పుడు లేదు. దేవుని మాట ధిక్కరిస్తా ఉన్నారు, ఏమవుతుందిలేని అశ్రద్ధ. పదహారో వచనం, రేకాబు కుమారుడైన యెహోనాదాబు కుమారులు తమ తండ్రి తమకిచ్చిన ఆజ్ఞను నెరవేర్చిరి గాని ఈ ప్రజలు నా మాట వినకయున్నారు. ఈ పదహారో వచనాన్ని గమనించండి. ఒక్క ఆ జాతి మాత్రమే, ఒక్క వంశం మాత్రమే, రేకాబీయుల వంశం మాత్రమే మాట వింటున్నారు కానీ మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా నా మాట వినట్లేదని దేవుడు కన్నీరు గారుస్తూ ఉన్నాడు. ఈరోజు మరి చాలామందిని చూసి దేవుడు కన్నీరు కారుస్తూ ఉన్నాడు. చాలామంది క్రైస్తవులు దేవుడు ఎవరో అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారని దేవుడు దుఃఖపడుతూ ఉన్నాడు. భక్తి చేయడానికే బాప్తిసం తీసుకున్నాం, భక్తి చేయడానికి పరలోకం వెళ్ళడానికే మనం బయలుదేరి వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా క్రైస్తవ లోకములో కొన్ని దారులు దొరుకుతున్నాయి. డబ్బులు సంపాదించే దారి బాగా దొరుకుతోంది. దేవుడి పేరు చెప్పి డబ్బు సంపాదించుకోవడానికి ఇది చాలా మంచి మార్గం అయింది. సో మార్గం సరళమైంది. కాబట్టి ఈ మార్గములో మరి ధన సంపాదననే మరి ఒక విగ్రహము జాయిన్ అవుతుంది మనతో పాటుగా.